సో నేను ఎప్పుడో చదివిన ఒక చిన్న కథ, ఇది నేను చాలాసార్లు చెప్తా. అదేంటంటే, మైండ్ దేని వైపు అట్రాక్ట్ అవుతుంది అంటే పనికిరాని విషయాల వైపే అట్రాక్ట్ అవుతుంది.
హ్మ్.
మైండ్ని పట్టుకున్న బాడీని నాశనం చేసే వైపే అట్రాక్ట్ అవుతుంది.
హ్మ్.
మైండ్కి ఏదో ఒక ఎగ్జైట్మెంట్ ఇష్టం, దాని స్వభావంలో ఉంది అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చిన్నప్పటి నుంచి కాదు, కొత్త దాన్ని ఫస్ట్ చిన్నప్పుడు ఏం చేస్తుంది, మైండ్లో ఏమి లేని కారణంగా ఏది చూసినా కళ్ళు ఓపెన్ చేసి చూస్తుంది అట్లా, ఎక్స్ట్రీమ్లీ క్యూరియస్, అది అద్భుతం అట్లా.
చిన్నప్పటి నుంచే. హ్మ్. హుహు.
రాను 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 ఛాయిస్లు ఏర్పడతాయి.
హ్మ్.
ఆ తర్వాత ఈ ఛాయిస్లు బోర్ వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త దాని వైపు, ఏదైనా కొత్త రెస్టారెంట్కి వెళ్దాంపా. You are not discussing about the food, you are discussing about the ambience.
హ్మ్. హుహు.
Mainly ambience. ఇంతవరకు ఎప్పుడు చూడదంటే మన ఇంద్రియాలు రోజు చూసేది కాకుండా కొత్త కొత్తవి వాటిని నా ఇంద్రియాలకు చూపించాలి.
హుహు.
పాత వాటి బోర్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఎందుకు? దానికి సంబంధించిన ఇమేజ్ మైండ్లో ఫీడ్ అయ్యి అది చూడగానే ఆల్రెడీ చూసేసాను అంటది,
హ్మ్.
నీ మైండ్ షట్ అయిపోతుంది. అటు కాకుండా ఇంతవరకు ఎప్పుడు చూడండి చూసామనుకో, నీకు ఒక ఎగ్జైట్మెంట్ వస్తుంది. ఈ ఎగ్జైట్మెంట్లో చచ్చే వరకు పడతాడు మనిషి.
హ్మ్. అంటే ఏజ్ పెరిగే కొద్దీ అది తగ్గదా?
ఇది ఏజ్కి సంబంధం లేదు, ఎవడి ఎగ్జైట్మెంట్ వాడిది.
తగ్గదది. ఓకే.
దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంది, ఇంతకుముందు మనం చెప్పుకున్నదే. ఒక రోడ్డు మీద కొరడాలతో కొట్టుకుంటున్నాడు రా, వీధిలో ఉన్న వాళ్ళంతా పరిగెత్తుకొని చూశారంటే ఎట్లా కొట్టుకుంటున్నాడని. ఇంకొకడు పల్టీలేస్తున్నాడు, ఇంకొకడు మోకాళ్ళ మీద మెట్లు ఎక్కుతున్నాడు, ఇంకొకడు బ్లేడ్తో చేయి కోసుకుంటున్నాడు, ఒకడు మొత్తం బాడీ అంతా రంగేసుకుని ఒక టైప్లో నిలబడ్డాడు.
హ్మ్. హ్మ్.
అందరూ పరిగెత్తుకొని చూస్తున్నారు.
హ్మ్.
ఒకడు ప్రశాంతం కూర్చున్నాడు, వాడిని ఎవరు చూడలే.
హ్మ్.
నిజానికి ఉండవలసిన స్థితి అది.
హ్మ్.
మనిషి యాక్చువల్గా చూడవలసిన దాన్ని, కానీ దాన్ని చూడదు మైండ్, చూడనీయదు మైండ్.
హ్మ్.
సో జీవితంలో ఏది ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్ కాదని తెలిసే స్పృహ 99% రాదు కొట్టుకపోవడంలోనే.
ఇదే మాయ అంటే కదన్నా? ఆ!
సో ఇప్పుడు మైండ్ అనేది ఎట్లా పనిచేస్తుంటే ఒక స్పాంజ్ లాగా పనిచేస్తుంది.
హ్మ్.
పిల్లల మైండ్ స్పాంజ్, పెద్దలదైనా స్పాంజే.
హ్మ్. హ్మ్.
నువ్వు కిరోసిన్లు వేస్తే కిరోసిన్ పీల్చుకుంటుంది, నీళ్ళలో వేస్తే నీళ్ళని పీల్చుకుంటుంది, జ్యూస్లు వేస్తే జ్యూస్ పీల్చుకుంటుంది.
హ్మ్.
అసలు ఏది పీల్చుకోకుండా ఉండొచ్చు అని ఆ స్పాంజ్కి తెలియదు.
హ్మ్.
స్పాంజ్ అంటే పీల్చుకునేది మన దృష్టిలో.
కరెక్ట్.
అట్లనే మైండ్ ఊరికే చూడొచ్చు అన్నది మనకి ఇప్పుడు నేర్పించలే. మనకు ఓన్లీ ఇంటరాక్షన్ నేర్పించారు, స్థిరత్వాన్ని నేర్పించలే.
హ్మ్. హ్మ్.
ఎప్పుడన్నా పేరెంట్స్ ఒకటి ఉంది, ఇది నీది కాదు అనుకొని దాన్ని అనుభవించని చెప్పలేదు ఎప్పుడు. మనం ఏదైనా నాదా నీదా అంతే, I don't want discussion. ఇది ఎవరిది, చెల్లెదా నాదా అంతే. అప్పుడు క్లారిటీ వచ్చినట్టు మైండ్కి అనిపిస్తుంది. నాది నీది అనే విభజనలో దానికి స్పష్టత వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ స్పష్టత కాదు. Next you are entering into a never ending conflict, dilemma, నాది అనేది పోతే బాధ, ఇవన్నీ వస్తాయి.
డైలమాలో పడిపోతాం.
ఇవందరూ చెప్తున్నారు.
హ్మ్.
స్పాంజ్ ఎగ్జాంపులే, పీల్చుకోకుండా కూడా స్పాంజ్ ఉంటుంది.
హ్మ్.
అట్లనే ఏది పట్టనట్టు ఉండే శక్తి మనసుకున్నది. దాని గురించే మన ఆధ్యాత్మిక సారమంతా చెప్తున్నది. కానీ మనకు అనుభవం లేదు. Always cling to something. దీన్ని పట్టుకో, దీన్ని వదిలేసి దాన్ని పట్టుకో, దాన్ని వదిలేసి, ఎందుకంటే బీడిని వదిలేసి సిగరెట్ పట్టుకుంటాడు, సిగరెట్ వదిలేసి బబుల్ పట్టుకుంటాడు, బబుల్ ఏదో ఒకటి పట్టుకుని ఉండు. నేను తప్పనట్లే, కానీ అదేది లేకుండా కూడా ఉండే స్థితిని జీవితంలో ఒక్కసారి అనుభవించే అవకాశం మనం పిల్లలకి. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు జాజేన్ అని ఒక ప్రక్రియ ఉంది. దాని యొక్క ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఏంటంటే sitting quietly and doing nothing.
హ్మ్.
అది ప్రతి మనిషి సాధన చేయాల్సింది. సాధన కాదు యాక్చువల్గా, అది నీ ఒరిజినల్ స్టేట్. నేను దీనికి పెట్టిన పేరు ఏంటంటే ప్రకృతి ధ్యాన పద్ధతి అది.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి మనం ఇక్కడ కూర్చున్నప్పుడు కుక్క అక్కడ పడుకుంది కదా, ఇగో ఇక్కడే ఉంది, sorry.
హ్మ్.
Sitting quietly and doing nothing.
అంతే.
ఇది మనిషి మర్చిపోయింది, మనిషి ఒక్కడే మర్చిపోయింది.
హ్మ్.
ఎగ్జిస్టెన్స్లో అన్ని సిట్టింగ్ క్వైట్లీ డూయింగ్ నథింగే. ఇది ప్రశాంతంగా కూర్చోవాలంటే ఇయర్ ఫోన్స్ అక్కర్లేదు, ఒక ప్లెజెంట్ అరోమా అక్కర్లేదు, లేకపోతే ఒక మంచి అంబియన్స్ అక్కర్లే.
హ్మ్.
బా నేను టెంపుల్కి వెళ్తే బాగుంటుంది, లింక్ పెట్టి సచ్చావు, అయిపోయింది.
ఏది
ఇంకా టెంపుల్కి వెళ్ళకపోతే టెంపుల్ ఏదో ఉండగలవా? అమ్మో అక్కడ ఏసీ ఉండదు ఎక్కువసేపు, అయిపోయింది. కాన్ఫ్లిక్ట్ తెస్తూనే ఉన్నావు. నువ్వు డిక్లేర్ చేయాల్సింది ఏది ఉన్నా లేకపోయినా నేను బాగున్నాను, ఏది ఉన్నా లేకపోయినా నేను బాగానే ఉంటాను, బాగుండడం నా యొక్క సహజ స్వరూప స్థితి అనేది పిల్లలకి భయపడితే నుంచి చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అరే ఇప్పుడు మనకి ఇల్లుంది అనుభవిస్తున్నాం, మనం పడుకునే గాఢ నిద్రకి ఇంటికి సంబంధం లేదని పేరెంట్ చెప్పాలి. సో పేరెంట్ జ్ఞానం అయితే పిల్లలకు చెప్పొచ్చు. మళ్ళీ అలాగని ఒక కోపము ఆవేశంలో కాదు, you should explain all the time ప్లెజెంట్గా. ఏదన్నా పగిలిపోయినప్పుడు ఏడుస్తున్నారు అనుకో, దీన్ని ఇది కొన్నామంటే పగిలిపోతుంది అంతే, దాన్ని ఒక పని చేద్దాం, గమ్ము తీసుకురా బతికిచ్చే ప్రయత్నం చేద్దాం, అట్లా కూడా చేయొచ్చు కదా.
హ్మ్. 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 హ్మ్.
Why don't react in a different way? ఎప్పుడు నెగిటివ్గా కోపము బాధ కాకుండా ఇంకా 100 పద్ధతులు ఉంటాయి నువ్వు ఎక్స్ప్రెస్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
అది అన్వేషించు అని మనం పిల్లలకు చెప్పామనుకో, They really think.
హ్మ్.
పెద్దవాళ్ళకంటే చాలా బాగా అర్థం చేసుకోగలరు, కానీ చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళకి వాళ్ళకు తెలియని కారణంగా
హ్మ్. కరెక్ట్.
సో వాళ్ళే ఇరికిస్తారు పిల్లల్ని.
హ్మ్.
అందుకని నేనేమనుకుంటున్నా చాలాసార్లు, what attracts mind అంటే ఇంద్రియాలు ఇప్పటి వరకు చూసిన వాటిని మనస్సులో ఇమేజెస్గా పెట్టుకున్న తర్వాత, ఇది కొంచెం డీపెస్ట్ అండర్స్టాండింగ్ నేను చెప్తున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి పార్క్ చూసామంటే చూసేశాను,
హ్మ్.
ఆ ఒక్క డైలాగ్తో చెప్పొచ్చు అతని మైండ్ ఎట్లుందని.
హ్మ్.
పార్క్ ఎప్పుడు కొత్తగానే ఉంది, నిత్య నూతనం ఈ పార్క్.
అవును. అవును. అవును.
మనిషి నీ శరీరం నిత్య నూతనం, నిన్న శరీరం ఇప్పుడు లేదు, Something changed.
హ్మ్. హ్మ్.
నువ్వు ఆ చేంజ్ని గమనించే స్థితిలో ఉన్నావు అనుకో, నీకు ఎప్పుడు బోర్ రాదు లైఫ్.
హ్మ్.
నీకున్నది చాలు అని ఎప్పుడు తెలుస్తుంది? ఆ ఉన్నదే నువ్వు అయిపోతుంది, నెవర్ ఎండింగ్ అది. It is always changing, it is always beautiful, it is always perfect.
Correct.
Wabi sabi అంటారు జపనీస్ పరిభాషలో.
అది మనకెలా కావాలో అలా మారుతూ వస్తుంది. నేచర్ హ్మ్.
ఎలా కావాలో కాదు, మళ్ళీ అది కూడా కాదు.
అంటే మనకి ఏది అవసరమో అలా. ఆ!
It is just changing, you are also changing.
హ్మ్.
So జీవితం యొక్క మూల సూత్రం, నీవు నిరంతరం మారుతున్నావు, నేను నిరంతరం మారుతున్నా. ఇప్పుడు నేను చెప్పే స్టేట్మెంటు నేను చెప్పిన తర్వాత రిపీట్ చేస్తావా?
హ్మ్.
మేబీ రిజిస్టర్ అయితే ఉపయోగపడుతుంది.
చేస్తాను. చేస్తాను.
ఇది నిరంతరం మారుతుంది.
హ్మ్.
ఇది నిరంతరం మారుతుంది.
నీవు మొత్తం చెప్పని, ఇది చర్చ అనుకున్నావా?
అచ్చా!
<chuckles> హ్మ్.
ఇది మారుతుంది, మీరు మారుతున్నారు, నేను మారుతున్నా, నా బిడ్డ మారుతుంది, టైసన్ మారుతున్నాడు.
ఇది మారుతుంది. మీరు మారుతున్నారు. మీ బిడ్డ మారుతుంది. టైసన్ మారుతున్నారు. నేను మారుతున్నాను.
ఇది ఫస్ట్ స్టేట్మెంట్.
హ్మ్.
ఈ మార్పుని గమనించే స్థితి ఎప్పుడు నిశ్చలంగా ఉంది.
హ్మ్. హ్మ్.
That is, అదే స్పిరిచువల్ అన్నమాట.
హుహుహు.
నిరంతరం మారుతున్న దాన్ని నేను ఎప్పుడు నిశ్చలముగా చూస్తున్నాను.
హ్మ్.
ఈ ఎరుకనే ఆధ్యాత్మికత.
నిరంతరం మారుతున్న దాన్ని నేను నిశ్చలంగా చూస్తున్నాను. హ్మ్.
ఏది అజ్ఞానం అంటే మారుతున్నది నాకు మారడం ఇష్టం లేదు, అజ్ఞానం ఎంటర్ అయింది.
అదే విట్‌నెస్సా?
ఆ! ఓకే.
నిశ్చలంగా చూసేది?
విట్నెస్, నిశ్చలం విట్నెస్.
ఆ!
ఎస్, నేను ఇప్పుడు ఒకప్పుడు చిన్నపిల్లవాడిగున్నా చూస్తున్నాను, ఇప్పుడు చర్మం ముడతలు పడ్డది, 60 ఏళ్ళు వచ్చి చూస్తున్నాను, ఇప్పుడు డెత్ బెడ్ మార్పు, అన్నీ మారుతున్నాయి. మార్పు సహజమని తెలుసుకున్న తర్వాత బాధ ఎక్కడిది?
సో, ఇది ఎరుకలోనే ఉంటేనే వస్తది.
ఇదే ఎరుక.
ఆ! లేకపోతే రాదు.
అంటే మారుతున్నది మారుతున్నా ఈ నిరంతరం మారుతున్న దాన్ని చూసే స్థితి మారదు.
హ్మ్.
ఇది 100% ట్రూత్.
కరెక్ట్.
కానీ it can not be proved. ఇది ఎవ్వడికి ప్రూవ్ చేయలేం, నేను కూడా చేయలేను.
ప్రూవ్ <chuckles> ప్రూవ్ చేయలేము. అర్థం కూడా చేసుకోవడం కష్టం.
ఇది అర్థం చేసుకో. ఇప్పుడు ఇదే, ఇది మారుతుంది.
ఆ! ఆ!
ఇగో అంతెందుకు, నేను నోట్స్ ఆఫ్ మిషన్లో ఒకటి రాసిన, టైసన్ నీకు గుర్తుందారా? నిన్నటి చెట్టు పర్ఫెక్టే,
హ్మ్.
హ్మ్.
మొన్నటిది, ఆ తర్వాత వచ్చిన ఒక మొగ్గ పర్ఫెక్టే, ఆ ఈరోజు వచ్చిన ఫ్లవరు పర్ఫెక్టే, రేపు వాడిపోయిన ఫ్లవరు పర్ఫెక్టే. నువ్వు మార్పును చూసే స్థితి మారట్లేదు.
హ్మ్. అవును.
మార్పులో నాకు ఫ్లవరే బాగుంది అనుకున్నావు అనుకో, అక్కడ క్లింగ్ అయినావు నువ్వు.
హ్మ్. అక్కడ ఆగిపోయాం.
చూసే స్థితిలో క్లింగింగ్ లేదు, చూసే స్థితిలో ప్యూర్ లిబరేషన్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది ఎగ్జిస్టెన్షియల్ లా. ఇది మనిషి ఓ 50-60 ఏళ్ళు సాధన చేస్తేనే వస్తుంది అట్లా బక్వాసులు ఏం లేవు.
ఇది నాది అన్నదొచ్చేసిందంటే అది ఆగిపోతాం మనం అక్కడ. అంతే కదన్నా?
అది ఓకే, అది మూలం.
ఆ!
బట్ సంథింగ్ మారుతున్నది నీది ఎట్లయితుంది?
ఆ! హ్మ్. అవ్వదు.
ఇప్పుడు నన్ను ఎవరైనా అడుగుతారు how old are you, నేను ప్రశ్నే తప్పు, ప్రశ్న మార్చు.
హ్మ్. <chuckles> హ్మ్.
ఓన్లీ నిర్జీవంగా ఉన్నదే ఓల్డ్ అవుతూ ఉంటుంది,
హ్మ్.
సజీవంగా ఉన్నది నిత్య నూతనంగా ఉంటుంది. ఏ క్షణానికి ఆ క్షణం అది కొత్తగా ఉంది, అది ఇంకా ఓల్డ్ అవ్వలే.
హ్మ్.
నువ్వు అడగవలసింది how new are you అంటే, అట్లీస్ట్ నేను ఇట్లా జవాబు అడిగిన తర్వాత ఒక 10 మందిలో 5 మందిని అడిగారు how new are you అది చెప్పు అంటే, నేను చెప్పాను a second, a moment new,
మార్పొస్తుంది. హ్మ్. <laughs> yeah!
that's why I don't have age.
పర్ఫెక్ట్.
ఇది పుస్తకాల్లో చదివి అటు చెప్పింది కాదు, నేను నిరంతరం నిత్య నూతనంగా ఉంటుంది నేను. దానికి కారణం ఏంది? గతాన్ని, ఆ గతం తాలూకు విజయాలు అపజయాలు, నేను చేసిన ప్రోగ్రామ్స్, నా మాటలు, నా పుస్తకాలు అంతా కొట్టుకపోయింది. అది
ఏది క్యారీ అవ్వట్లేదు.
ఫ్రెష్గా ఈ క్షణం నా ముందు అరటిపండు ఉంది, తిన్న అరటిపండు మంచిగానే ఉంది, తెచ్చిన నువ్వు బాగానే ఉన్నావు.
హ్మ్. హ్మ్.
అదే ఇది ఇప్పుడు ఇది ఇక్కడ వేసిన, రేపటికి ఇది మారుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది చూసింది నేనే, దీంట్లో అరటిపండు నిండా ఉన్నప్పుడు చూసింది నేనే, అరటిపండు తిన్న తర్వాత దాన్ని చూసింది నేనే, ఇది ఎండిపోతుంటే చూసింది నేనే, ఇది ఆవిరైపోతుంటే చూసింది నేనే.
హ్మ్. హ్మ్.
ఈ చూస్తున్న వాడు స్థిరంగా ఉన్నాడు. ఎందుకు? He is not clinging to any situation. నాకు అరటిపండు ఉంటేనే బాగుంటుంది, తొక్క నాకు నచ్చదన్నవా అయిపోయింది, చూసే స్థితి వెళ్ళిపోయింది. ఇది one of the extraordinary understanding. ఇది మాటి మాటికి ఇంతకు మించి ఎక్కువ ఇన్ఫర్మేషన్ అక్కర్లే.
హ్మ్.
మారుతున్న దాన్ని చూసేవాడు స్థిరంగా ఉంటాడు, ఆ చూసే స్థితి స్థిరము, దానికే స్థితప్రజ్ఞత అని పేరు, దానికే సాక్షి అని పేరు.
హ్మ్. హ్మ్. కరెక్ట్. సో, దానివల్లే యోగులు, మునులు రియాక్ట్ అవ్వరు గదన్నా దేనికిను.
అంతే కదా, అంతే. ఒకవేళ రియాక్ట్ అయినా సందర్భం కోసం. ఇప్పుడు ఒక పిల్లవాడిని బెదిరిస్తావు ఏదన్నా, వాడికి ఎట్లా చెప్పాలో వాడికి అర్థం చేయించే పద్ధతిలో నువ్వు అరిచి గోల పెట్టవలసింది తప్ప you have no intention.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా తెలుస్తుంది, ఇది అనుభవంగా తెలుస్తుంది, నీ మనసులో ఎలాంటి అలజడి లేదు, but still you are doing something ఆ సిచ్యువేషన్ కోసం, అంతే.
హ్మ్. వాళ్ళకర్థం కావడానికి. హ్మ్.
అంత ఒక ఆట ఇది.
అంతే.
అట్లా
అందుకే వాళ్ళకి ఎవరైనా పోయినా కూడా వాళ్ళకి బాధుండదు. ఎందుకంటే అది కూడా ఒక మార్పు. వాళ్ళు చూస్తున్నారు.
చూస్తున్నాడు అట్లా.
ఆ!
He is constantly accepting the change, hence no clinging.
హ్మ్.
ఉదాహరణకు ఒక అమ్మాయి యవ్వనంగా చూసుకొని మురిసిపోయిందా, కష్టమైపోతుంది.
హ్మ్.
మరి ముసలిగైన తర్వాత అప్పుడు దేన్ని చూసుకుంటాం?
పోతది. హ్మ్.
ఎందుకంటే యవ్వనము లిమిటెడ్, వార్ధక్యం అన్లిమిటెడ్.
<chuckles> ఎన్నాళ్ళుంటావో తెలీదు. <laughs>
అంతే కదా.
అంతే. <chuckles>
అందుకని ప్రతి స్థితి బాగుంది. అందుకే ఓషో ఒక మాట చెప్తాడు, అది ఊరికే చెప్పే మాట కాదు, అనుభవం ఉన్నవాడే చెప్తాడు. ఏంది? ఎప్పుడైతే నువ్వు మార్పును అంగీకరిస్తావో ఆ మార్పును అంగీకరించే ఆ స్థితి చుట్టూ ఏదైతే ఉంటుందో అది శరీరం కానీ సమాజం కానీ అది చాలా అందంగా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
It withers away beautifully.
హ్మ్.
ఒక తనను తాను, తన శరీరాన్ని, తన శరీర ధర్మాన్ని, తన ముసలితనాన్ని పరిపూర్ణంగా ప్రకృతి ధర్మంగా అంగీకరించే ఒక మానసిక స్థితి, సంప్రజ్ఞత ఉన్నవాడు ఆ స్థితి చుట్టూ ఏర్పడ్డ శరీరము it radiants అండి, అది మెరుస్తుంది ఇట్లా. Because లోపల ఘర్షణ లేదు.
హ్మ్. హ్మ్.
వాడు అన్నం తినని తినకపోని, వాడు ఎలాంటి సిచ్యువేషన్లో వాడు స్నానం చేయని చేయపోని ఒక వెలుగు ఉంటుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
Because లోపల ఏ రభస లేదు.
హ్మ్.
ఒకటి చాలా నున్నగా ఉండొచ్చు, అందంగా ఉండొచ్చు, బట్ లోపల డిస్టర్బెన్స్ ఉందనుకో అది నీకు తెలిసిపోతుంది అప్పుడే.
హ్మ్.
ఉత్త శారీరక అందం దగ్గర ఆగిపోం మనం, లోపల అంతర్ సౌందర్యం ఎట్లుందనే కదా మన అన్వేషణ అంతా.
హ్మ్. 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 హ్మ్.
అందుకని
అది మనసుతో వచ్చేది. హ్మ్.
సో మనస్సు స్పాంజ్ అనుకుంటే స్పాంజ్ని దేనికి అంటకుండా పెట్టే స్థితి కూడా ఉందని గుర్తించడం ఆధ్యాత్మికత.
హ్మ్.
అంటే yes, I can touch anything
హ్మ్.
ఫస్ట్ది, ఏది ముట్టకుండా కూడా ఉండగలను నేను, ఇది రెండవది.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వస్తే అయిపోతుంది. I can talk, no problem, కానీ మాట్లాడకుండా కూడా హాయిగా ఉండగలను.
హ్మ్.
I can work day in day out, కానీ అవసరమైతే ఏ పని చేయకుండా హాయిగా ఉండగలను. నేను టీవీ చూస్తాను, కానీ టీవీ లేకపోయినా నేను ఉండగలను
హ్మ్. హ్మ్. మీకు కంపల్షన్ లేదు.
అస్సలు. అది తెలుసుకుంటే అన్నీ ఉపయోగించుకో.
హ్మ్.
ఇంకా అది లేకపోయినా ఉంటావని నీకు రూఢిగా తెలిసింది అట్లీస్ట్ ఒక 2-3 సంవత్సరాల సాధన వల్ల.
హ్మ్.
అంటే you have to test yourself.
ఆ! ఇప్పుడు మనము ఫోను పట్టుకుంటే మనం వదలలేం కదన్నా. <smacks lips> అంత తొందరగా బయటికి రాలేం.
అదే అంటున్నా, అది లేకపోయినా. అందుకే దీనికి ఒక చిన్న ఫార్ములా ఉంది, చెప్పి ముగిస్తా.
ఆ! హ్మ్.
నెక్స్ట్ ఏదైనా వస్తువు కొనడానికి పోతావు కదా, ముందే ఆ వస్తువుని అడుగు, లేదా నిన్ను నువ్వు అడుక్కో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ వస్తువు కొత్తది మెరుస్తూ ఇంటికి వచ్చింది, నేను చాలా ఆనందంగా ఉన్నట్టు కనిపిస్తున్నా, ఇది ఫేక్, ఇది నేను ఆనందం కోసం కొనుక్కోవడంలే.
హ్మ్. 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 హ్మ్.
ఫ్రిడ్జ్ ఎవడన్నా ఆనందం కోసం కొనుక్కుంటాడా? అవసరం కోసం కొనుక్కుంటాడు. కానీ ఫోన్ ఆనందం కోసం ఎవడు కొనుక్కుంటాడు?
హుహు.
ఫోన్ కొనుక్కున్నావని ఆనందపడ్డావంటే నీ అంత పనికిరాని Mind ఇంకో లేడు.
అవును. అవును. అవును.
ఫోన్ అవసరం అంతే.
అంతే. అంతే.
కొత్తది చూసినందుకు నా కళ్ళు విప్పారింది, నా ఇంద్రియాలకి ఆ టచ్ అదంతా నచ్చింది, అంతవరకు okay. It's not bliss, it is just a stupid excitement.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ వస్తువుకి నీకు మధ్య నీ సంబంధాన్ని ఒక ఆధ్యాత్మిక ప్రక్రియగా చెప్పుకుంటే భలే ఉంటుంది అసలు.
హుహు.
చూడు ఫ్రిడ్జ్,
హ్మ్.
నువ్వు ఇప్పుడు ఇట్లున్నావు, యాక్సెప్ట్ చేస్తున్నా.
హ్మ్.
ఒకవేళ నువ్వు చెడిపోయావు అనుకో, నేను బాధపడను,
పాడైపోతే. హ్మ్. హ్మ్.
ఇది క్లియర్.
హ్మ్.
ఒకవేళ ఎవరిని ఎత్తుకుపోయారనుకో, వెతుకుతాను కానీ నేను ఎవరిని బ్లేమ్ చేయను, బ్లేమ్ చేయను ఎవరిని.
కొత్తదొచ్చేస్తుంది అట్‌లీస్ట్. ఆ!
సో ఇది మన ఇద్దరి మధ్య అగ్రిమెంట్.
హ్మ్.
ఈ అవగాహనతో ఇంటికి తీసుకెళ్ళావు అనుకో, నెక్స్ట్ నిజంగా చెడిపోతే ఉపయోగపడుతుంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క సెకండ్ చివుక్కుమన్నా, ఇది ఆల్రెడీ తెలుసుకున్నా నేను, ఇది బాధపడే అంశం కాదు, చెడిపోయింది కదా, ఎంబడే నువ్వు ఉత్సాహంగా మెకానిక్ ఫోన్ చేయి అంతే.
హ్మ్. హ్మ్.
ఆ చిన్న స్ఫురణలో అంతా మారిపోతుంది, అన్నిటికీ వర్తిస్తుంది, అన్నిటికీ అన్నిటికీ అన్నిటికీ.
ఆ! అన్నిటికి వర్తిస్తుంది గదన్నా. పిల్లలకి, తినే తిండికి అన్నిటికి.
ఇంకా నా దృష్టిలో ఈ మనుషుల కంటే వస్తువులే బెటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా చెప్పులు ఇక్కడ వదిలేసిపోయి ఇక్కడే ఉండు అంటే ఉంటుంది, దీని ఉండమంటే ఉండదు.
హ్మ్. హుహు.
సరే జంతువు కాబట్టి మనం క్షమించి వదిలేస్తాం. అదే మన కొడుకో కూతురు అనుకో, ఎన్నిసార్లు చెప్పినా నేను చెప్పింది వినట్లేదు.
హ్మ్. హ్మ్.
సరే నువ్వు చెప్పింది ఎందుకు వినాలబ్బా? ఎవడైనా
హుహు. అవును.
చెప్పడం నీ ధర్మం, చెప్పుకోపో.
హ్మ్.
వినడం వినకపోవడం వాడి కర్మ, వాడి జీవితం ఎట్లా పాడైతే అట్లా చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్. హుహు.
సో నేను చాలాసార్లు అనుకుంటా, కాళ్ళు ఎందుకు ఇచ్చాడు, లేదా ఎందుకు ఉన్నాయి ప్రకృతి ఎందుకు ఇచ్చిందంటే, ఎవడు నచ్చకపోతే వాడి నుంచి దూరంగా పోవడానికి.
హ్మ్. హుహు.
నేనైతే ఇప్పుడు నాకు ఎంతోమంది పరిచయం, నేను ఏకాంతంగా ఎందుకు ఉంటున్నా?
హ్మ్.
నచ్చితే దగ్గర కూడా పోవడానికి.
ఆఫ్ కోర్స్, కానీ ఎవరిని మానసికంగా పట్టుకోకు, షేక్ హ్యాండ్ చేయితో ఈ మనసుతో ఇయ్యక.
హ్మ్. హుహు. కరెక్ట్. కరెక్ట్.
అస్సలు. ఇది బ్రూటల్ రియాలిటీకి ద్వారం ఓపెన్ చేస్తుంది. జీవితం అద్భుతంగా ప్రశాంతంగా సహజమైన ప్రశాంతతలో వచ్చి పడుతుంది. You have ఒక్కటి గుర్తుపెట్టుకో, మా బుచ్చారెడ్డి గారి జీవితం అంటే ఏంది అని నేను ఆయన అడిగితే ఆయన నా కళ్ళలో కళ్ళకు సూటి పెట్టి ఒక్కటే మాట చెప్పాడు. రేపు దీని గురించి మాట్లాడదాం.
హ్మ్.
అసలు బుచ్చారెడ్డి సిరీస్ చేద్దాం అనుకుంటున్నాను నేను, నా పుస్తకాన్ని ఉపయోగపడుతుంది. Everyday morning will talk about Buchareddy. There are so many incidents I have written.
హ్మ్. హ్మ్.
అవే పుస్తకంగా రాస్తాను.
హ్మ్.
మామూలుగా జీవితం అంటే ఏంటంటే జీవితం ఒక ప్రవాహం, బొంగు భోషణం అని ఫిలాసఫికల్గా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్.
ఆయన అలా అడగగానే ఇట్లా చూశాడు, నా దిక్కు అడిగిందంటే చూసి అసలు ఎవ్వరు ఇవ్వని జవాబు ఇచ్చాడు ఆయన.
హ్మ్.
ఈ క్షణం ఈ బుచ్చారెడ్డి అనేవాడు మరణించినా ఎవరి మీద ఏ కాంప్లైంట్ లేదు అన్నాడు.
హ్మ్.
అసలు జీవితానికి సంబంధించిన ఎగ్జామ్ డిస్క్రిప్షన్ ఏమి చెప్పలే. He సింప్లీ సెడ్ జీవితం అంటే ఏ కాంప్లైంట్ లేని స్థితి, That's all.
హ్మ్. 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 అంతే.
నాకైతే ఇట్లా కళ్ళు నీళ్ళు తిరిగినాయి ఆ రోజు. నేను చెప్తున్నా, నాకు ఎవరి మీద ఏ కాంప్లైంట్స్ లేవు. ఏదైనా ఉంటే అడుగుతా, తెలుసుకుంటా, చెప్తా, అయిపోతుంది అంత తప్ప కాంప్లైంట్ లేదు.
హ్మ్.
Never ending conflict and complaint, వేరే వ్యక్తుల గురించి నెగిటివ్ అనుకోవడం అట్లేం లేదు. ఏదైనా ఉంటే అడిగేస్తా, కడిగేస్తా, మర్చిపోతా.
అంతే.
ఎవరిష్టం, నేను చెప్పినంత మాత్రం ఒకటి మారాలని ఏముంది.
అంతే.
బట్ నా సౌలభ్యం కోసం, నేను బాగుండటం కోసం చెప్తాను అంతే తప్ప ఎదుటి వ్యక్తి మారాలని నాకేం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఎదుటి వ్యక్తి మారలేదనుకో, అది వాడి కర్మ, మనం ఏం చేస్తాం, అది మన సంబంధం లేదు.
అంతే.
మన సమక్షంలో ఉన్నందుకు ఏదో చెప్పడం తప్ప అదర్వైజ్ ఎవ్వరు ఎటు పోయినా ఏమీ కాదు.
హ్మ్.
ఏదేమైనా అందరూ మరణించబోతున్నారు.
అంతే. అది fact.
Just you have to decide whether with a smile or with a grim face. అది నీ చేతిలో ఉంది. జోగి పండు తింటావా? వద్దంట. శ్రీ సరస్సు వయసు.